మేడ్చల్ జిల్లా ఘట్కేసర్లో ఉద్యమ నాయకుడి కుమారుడు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త శేషు తన కుమారుడికి వైద్యం చేయించుకోలేని పరిస్థితిని స్థానిక councillor Ranjigoud BRS party working president కేటీఆర్కి చెప్పడంతో స్పందించిన కేటీఆర్ అనారోగ్యంతో బాధపడుతున్న ప్రదీప్కు వైద్యం కోసం ₹1,00,000 చెక్ అందించారు.
So 6 + 1.5 7.5 తో అవుతుంది ఇది సర్జరీ. ప్రదీప్ జల్దీ మంచిగా రా, జల్దీ మంచిగా రా అంటున్నావు, వచ్చి కలువు. ఓకే, మంచిగా ఉన్నాడు, అయిపోయింది, మంచిగా అయిపోతాడు బాబు, టెన్షన్ వాడు. All the best. ఎంతమంది పిల్లలు? ముగ్గురు. ఇంకా మిగతా వాళ్ళు లేరు? స్కూల్కి పోయిండ్రా? ఏ ఆయన మంచిగా నాకు ఇద్దులే ఇప్పుడు, నీ కొడుకు మంచిగా అయినాక అప్పుడు.